మందిరాలకు వెళ్తూ ఉన్నారు. ఆత్మీయత, ఆత్మీయ విలువలు, మానవత్వం, మంచితనం, మనస్సాక్షి, మనిషి మనిషిలాగా బ్రతకుడు, ఇవన్నీ కూడా మనిషి ఎవరో చూడలేకపోతూ ఉన్నారు. ఒక ఆత్మీయ జీవితాన్ని ఎతికే నీవు ఆత్మీయతను చూడగలుగుతావు. వాక్యాన్ని, దేవుణ్ణి ప్రేమించే నీవు ఆత్మీయ విలువైన నాయకుణ్ణి నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. ఆ ధన్యత ప్రభు నీకు అనుగ్రహించును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఘనతల కోసమో, పొగడ్తల కోసమో, డబ్బుల కోసమో, విలువ కోసమో ప్రాకులాట కాకండి. క్రైస్తవుడు మనస్సాక్షితో, మనిషి మనస్తత్వంతో మనిషిగా బ్రతకటం అనేది చాలా విలువైంది. చూడండి, the great Alexander ఆయన ఈ లోకంలో అంతా సంపాదించి చివరికి చనిపోయేటప్పుడు సమాధి పెట్టెలో చేతులు బయట పెట్టమని ఒక పిలుపునిచ్చాడు. ఆయన ఊరేగింపులో చనిపోయిన తర్వాత చేతులు బయట పెడితే దీని గురించి ఏ మెసేజ్ ప్రపంచానికి అందించాలి అని అంటే, నేను సమస్తాన్ని జయించాను కానీ వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో నేను వెళ్తున్నాను. అనేక దేశాల యుద్ధంలో జయించాను కానీ ఒట్టి చేతులతో వెళ్తున్నాను. అంతే, ఎవడైనా ఒట్టి చేతులతో వెళ్ళాల్సిందే. తల్లి గర్భంలో నుంచి వచ్చి మరి ఒట్టి ఎలాగైతే వస్తాం తిరిగి మరలా అలాగనే వెళ్ళాలి. ఊజు దేశపు భక్తుడైన యోబు సమస్తాన్ని పోగొట్టుకున్నప్పుడు యెహోవా ఇచ్చును యెహోవాయే తీసుకెళ్ళును. తల్లి గర్భంలో ఎలాగొచ్చాను నేను అలాగనే వెళ్తాను అని చెప్పేశాను. కాబట్టి మనం చనిపోయేటప్పుడు ఏమి తీసుకొని వెళ్ళాం. అందుకే బ్రతికుండంగా మనిషిని ప్రేమించటం, మనస్సాక్షితో బ్రతకటం, క్రైస్తవ విలువలు, మనిషి విలువలు, మానవత్వం, ఆత్మీయత, ప్రేమ, అనురాగాలు ఇవన్నీ చాలా ముఖ్యమైనవి.